హలో, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శ్రీధర్ రెడ్డి, హోమియో ఫిజిషియన్. ఇప్పుడు చాలా మటుకు లేడీస్లో పర్టికులర్గా 40 ఇయర్స్ దాటిన వాళ్ళలో చాలా కామన్గా వచ్చేది ఫ్రోజన్ షోల్డర్. అంటే మన షోల్డర్ మూమెంట్స్ చాలా స్టిఫ్గా అయిపోవడము, పట్టేయడము, పైకి కిందికి ముందుకు వెనక్కి లేపడం రాకపోవడం, తిప్పడం రాకపోవడము, ఈవెన్ వాళ్ళు దువ్వుకోవాలన్నా బట్టలు వేసుకోవాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. బాగా పెయిన్ కూడా ఉంటుంది. ఒక మూమెంట్ దాకా బాగుంటుంది, తర్వాత అలాగే కష్టంగా వాళ్ళు బలవంతంగా లేపితే సివియర్ పెయిన్ ఉంటుంది, పట్టేసినట్లుండి స్టిఫ్నెస్ ఉండి పెయిన్ కూడా వస్తుంది. సో దీన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటాం. అంటే షోల్డర్ ఫ్రోజన్ అయిపోవడం, ఫిక్స్ అయిపోవడం అనమాట. సో ఇది చాలా మటుకు ఏంటంటే ఏదన్నా అంటే ఇంజురీస్, ఏమైనా దెబ్బలు తగలడం కానీ, లేదంటే ఏదైనా సర్జరీ, అంటే నవడేస్ లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నప్పుడు బ్రెస్ట్ సర్జరీ ఏమైనా చేసిన తర్వాత వాళ్ళు కొన్ని రోజులు కదలకుండా రెస్ట్ తీసుకుంటారు. ఎనీ సర్జరీ, కొంతమందికి అంటే నెక్ సర్జరీ కానీ, అయితే బ్రెయిన్లో ఏదైనా సర్జరీ అయినా కానీ, అదర్వైజ్ ఇంకేదైనా ఎక్కువ సర్జరీస్ జరిగిన తర్వాత వాళ్ళు కొన్ని మంత్స్ రెస్ట్ తీసుకుంటారు, కదలకుండా, మూమెంట్స్ లేకుండా. సో అలాంటప్పుడు కూడా ఈ ఫ్రోజన్ షోల్డర్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదొక రీజన్. అండ్ ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి, తర్వాత మూమెంట్స్ ఎక్కువ లేకుండా కొంతమంది కూర్చొని రెగ్యులర్గా చేసే జాబ్ వలన, ఇలాంటి వలన కూడా ఇది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంత థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, ఒబేసిటీ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కూడా ఈ ఫ్రోజన్ షోల్డర్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ ఎలా అంటే ఫ్రోజన్ షోల్డర్ అనేది సడన్గా రాదు. చాలామంది ఏదైనా సడన్గా పట్టేసింది అనుకుంటారు, బట్ అది ఫస్ట్ ఇండికేషన్ ఇస్తుంది. అంటే మన పనులు చేసేటప్పుడు, మనం మూమెంట్స్ చేసేటప్పుడు కానీ, దువ్వేటప్పుడు కానీ, ఇంకేదైనా వర్క్ చేసేటప్పుడు షోల్డర్లో పెయిన్ రావడము అండ్ మూమెంట్ కూడా ఫ్రీగా లేకపోవడం, అంటే కొద్దిగా పట్టేసి పట్టి పట్టి వస్తున్నట్లు అలా కొద్దిగా అలా అవుతూ అవుతూ దీన్ని ఫ్రీజింగ్ స్టేజ్ అంటాం. అంటే ఫస్ట్ మనకు ఒక 6 మంత్స్, కొంతమందిలో 9 మంత్స్ ఈ టైప్లో, కొంతమంది ఏంటంటే జస్ట్ ఒక 2-3 మంత్స్. సో ఇది కంపల్సరీ ఉంటుంది. చిన్న చిన్నగా పెయిన్స్ రావడం, అండ్ పర్టికులర్గా నైట్ టైమ్స్ పడుకున్నప్పుడు ఈ అనీజీగా ఉండడం, పెయిన్స్ ఎక్కువ అవడము, నిద్ర కూడా పట్టకపోవడం ఈ పెయిన్ వలన ఇలా జరుగుతుంటుంది. అంటే ఈవెన్ డి విటమిన్ తగ్గిన వాళ్ళలో కూడా నైట్ టైమ్స్ ఈ షోల్డర్ పెయిన్స్ వస్తుంటాయి. పెయిన్స్ కానీ అనీజీగా ఇట్లా చేది అంటే నిద్ర డిస్టర్బ్ అవుతుంది. ఇలా పెట్టి కొద్దిసేపు పడుకుంటే కొద్దిసేపటికి మళ్ళీ పెయిన్ రావడం, మళ్ళీ మూమెంట్ ఇవ్వాలి, షోల్డర్ కదిలిస్తూ ఉండాల్సి వస్తుంది. సో ఈ విధంగా కూడా స్టార్ట్ అవుతుంది. తర్వాత సెకండ్ స్టేజ్ ఏంటంటే టోటల్గా ఈ ఫ్రీజ్ అయిపోతుంది. అంటే మూమెంట్స్ అనేది చాలా కంట్రోల్ అయిపోతాయి. ఇక్కడ ఏమవుతుందంటే పర్టికులర్గా ఈ చుట్టూ ఉన్న మన షోల్డర్ జాయింట్లో ఉన్న కార్టిలేజ్ ఏదైతే ఉంటుందో అది థిక్ అయిపోతుంది అనమాట. థిక్ అవ్వడం ప్లస్ లోపల ఉన్న సైనోవియల్ ఫ్లూయిడ్, గుజ్జు అంటాం మనం, సో ఆ గుజ్జు కూడా తగ్గిపోతుంది. సో జనరల్గా గుజ్జు బాగుంటేనే మూమెంట్స్ అనేవి బాగుంటాయి. ఇప్పుడు జనరల్గా వెహికల్స్ లోపల కూడా మామూలు ఫ్లూయిడ్ అవి ఇవి వేస్తుంటారు, మూమెంట్స్ ఫ్రీగా ఉండాలని చెప్పి. సో అలాగా మన దగ్గర మన జాయింట్స్ లోపల ఈ గుజ్జు అనేది ఉంటుంది, సైనోవియల్ ఫ్లూయిడ్. సో ఇది తగ్గిపోతుంది. అంటే మూమెంట్స్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా గుజ్జు కూడా తగ్గిపోయి ఇంకా మూమెంట్ ఇంకా కంట్రోల్ అయిపోయి ఆ స్టిఫ్నెస్ అనేది ఎక్కువైపోతుంది. సో ఇది సెకండ్ స్టేజ్. అండ్ ఇది జనరల్గా ఒక 6 months to 1 year depending on condition ఉంటుంది. తర్వాత థ్రైవింగ్ స్టేజ్ అంటారు. అంటే మళ్ళీ ఆటోమేటిక్గా, అంటే మనం మెడికేషన్ అని వేరే సర్జరీ గిర్జరీ ఏం చేయకుండా కూడా కొన్ని ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్తో కానీ కొంత ట్రీట్మెంట్ వల్ల కానీ జనరల్గా ఏదంటే రికవరీ అవుతుంది. ఏమి చేయకుండా కూడా ఆటోమేటిక్గా చాలా మటుకు, కొంతమందిలో అలాగే ఉండిపోతుంది. బట్ మ్యాక్సిమం ఏంటంటే థర్డ్ స్టేజ్లో అది ఆటోమేటిక్గా రికవరీ అయ్యి మూమెంట్స్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఆ పెయిన్ కూడా కొద్దిగా కంట్రోల్ అయ్యి మళ్ళీ నార్మల్కి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ 3 స్టేజెస్ కామన్గా ఉంటాయి. సో చాలామంది ఏంటంటే ఈ ప్రాబ్లంతో అసలు వాళ్ళు ఏ పనులు చేయలేక మొత్తం హ్యాండిక్యాప్డ్ అయిపోయినట్లు బాగా బాధపడుతుంటారు. అండ్ ఫిజియోథెరపీ చేయిస్తుంటారు, కొంతమంది చేయించినా కూడా రిలీఫ్ లేదని మా దగ్గరికి వస్తుంటారు ట్రీట్మెంట్కి. సో ఈ ఫ్రోజన్ షోల్డర్ అనేది కూడా ఇనీషియల్గానే మనకి ఎప్పుడైతే ఆ షోల్డర్ ఈ థ్రైవింగ్ స్టేజ్లో, అంటే థ్రైవింగ్ కాదు ఫ్రీజింగ్ స్టేజ్ అంటాం, ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడే మనకు ఆ పెయిన్ ఎక్కువ ఉంది, మూమెంట్ సరిగా రావట్లేదు, ఎటు పైకి లేపినా కిందికి కూడా మనకి పట్టేసినట్లు ఉండి పెయిన్ వస్తుంది అన్నప్పుడే ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి, కంపల్సరీ ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ సివియర్గా పెయిన్స్ ఉన్నప్పుడు ఏంటంటే అప్పుడప్పుడు ఐస్ ప్యాక్ పెట్టడం, లేదంటే హీట్ అప్లై చేయడం, అండ్ ఎండ కూడా తగలాలి. ఎండలో కూడా మనం ఎండ మార్నింగ్ 10 తర్వాత షోల్డరు మనకి ఎండకి ఎక్స్పోజ్ కావాలి. షోల్డర్లో ఆ ఎండ వల్ల ఏమవుతుందంటే ఈ ఫ్రీజ్ అయిన మూమెంట్స్ కూడా ఈవెన్ అవి కూడా ఫ్రీ అవుతాయి, డి విటమిన్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ పెయిన్స్ కూడా పర్టికులర్గా వింటర్లో పెయిన్స్ ఎక్కువ ఉంటాయి, ఈ స్టిఫ్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. సో కంపల్సరీ ఎండ తగలాలి. అండ్ ఎండ తగిలే ఛాన్స్ లేని వాళ్ళు ఏంటంటే ఫస్ట్ హాట్ కోల్డ్ ప్యాక్ అంటే ఐస్ ప్యాక్ పెట్టడం. ఐస్ ప్యాక్ పెట్టడం వల్ల ఫస్ట్ పెయిన్స్ కంట్రోల్ అవుతాయి, అంటే అది తిమ్మిరెక్కినట్లు అయిపోయి రిలీఫ్ ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా హాట్ ప్యాక్ పెడితే ఏంటంటే రిలాక్స్ అవుతుంది. ఎందుకంటే ఈ చలికాలం మనకు వేడి కావాలి. సో షోల్డర్స్ను కూడా ఏంటంటే ఎక్కువ మటు కవర్ చేయాలి, అంటే చలికి ఎక్స్పోజ్ కాకుండా. అండ్ ఈ హాట్ ప్యాక్స్ అప్పుడప్పుడు పెడుతూ అది చేయాలి. అండ్ హోమియోపతిలో మేము ఇచ్చే ట్రీట్మెంట్ ఆ మూమెంట్స్ కూడా నార్మల్గా వస్తాయి, పెయిన్ తగ్గుతుంది, స్టిఫ్నెస్ తగ్గుతుంది. అండ్ ఈవెన్ ఆ గుజ్జు ఏదైతే సైనోవియల్ ఫ్లూయిడ్ అంటామో అది కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఏదైనా డ్యామేజ్ అంటే ఇప్పుడు కార్టిలేజ్ కానీ ఆ చుట్టుపక్కల ఏదన్నా టెండాన్స్ కానీ ఫ్రాక్చర్స్, ఒక్కోసారి ఇంజరీ అయ్యి అది ఇంటర్నల్ ఫ్రాక్చర్స్ ఉంటాయి బయటికి కనబడకుండా, అంటే ఎక్స్రేలో వీటిలో కూడా తెలియకుండా హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ అంటాం. సో అలాంటి వాటి వల్ల కూడా చాలా పెయిన్ అనేది వస్తుంది, టెండర్నెస్ ఉంటుంది. సో ఇలాంటివి ఉంటే కూడా మేము ఇచ్చే ట్రీట్మెంట్ ద్వారా ఇవన్నీ ఇంప్రూవ్మెంట్ వస్తాయి. అండ్ మేము కొన్ని పౌడర్స్ ఇస్తాం, అంటే పర్టికులర్గా కాల్షియం డెఫిషియన్సీ కానీ, డి విటమిన్ తక్కువ ఉన్నా, లేదంటే మ్యాగ్నీషియం, ఫాస్ఫరస్ ఇట్లాంటివి కొన్ని ఉంటాయి దాంట్లో. సో ఇవన్నీ మేము సప్లిమెంట్స్ లాగా ఇస్తాం మా ట్రీట్మెంట్తో పాటు. కంటిన్యూగా వాడితే వితిన్ 6 మంత్స్, అంటే పెయిన్ ఇవన్నీ అయితే ఇమీడియట్గా రిలీఫ్ వస్తాయి, బట్ 6 మంత్స్ లోపల టోటల్గా ఫ్రోజన్ షోల్డర్ అనేది కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. సో ఫ్రోజన్ షోల్డర్ వచ్చిందని భయపడి మళ్ళీ దాని గురించి డిప్రెషన్లోకి లోన్ అవుతారు చాలామంది. ఏ పనులు చేయలేకపోతున్నాం, ఏది పట్టుకోలేకపోతున్నాం, మూమెంట్స్ లేవు, దూకోవాలన్నా కష్టం అని చెప్పి బాధపడుతుంటారు. సో అలాంటివి ఏమీ టెన్షన్ పడకండి, 100% మన ట్రీట్మెంట్ ఉంది. గ్యారంటీ ఇనీషియల్గా వస్తే 1 మంత్లోనే క్లియర్ అవుతుంది, లేదంటే కొద్దిగా బాగా సివియర్గా ఉంటే మ్యాక్సిమం 6 మంత్స్ పడుతుంది. 6 మంత్స్ లోపల కంప్లీట్గా క్యూర్ అవుతుంది. Thank you.